Audio Jungle.
ఏజెంట్లు రాజమండ్రి డివిజనల్ కార్యాలయం వద్ద ఈరోజు మహాధర్నా నిర్వహించారు. క్లాబ్యాక్ రద్దు చేసి పాత విధానంలో కమిషన్ చెల్లించాలి అని, పాలసీలపై జీఎస్టీ రద్దు చేయాలి అని డిమాండ్ చేశారు. పాలసీదారులకు బోనస్ పెంచాలి అని, క్లియర్ ఏజెంట్లకు అదనపు బెనిఫిట్స్ అందించాలి అని, తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ మహాధర్నాలో పాల్గొన్నారు. జిల్లా నుండి భారీగా ఏజెంట్లు పాల్గొన్నారు.
పెంచడం కాదు కదా, దాన్ని 7% వరకు ఫస్ట్ ఇయర్ కమిషన్ రెడ్యూస్ చేయడం జరిగింది.
సార్, దయచేసి అందరూ కుర్చీలో కూర్చోండి.
ధర్నా చేయడం అనేది జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా మేము జంతర్ మంతర్ ఢిల్లీలో కూడా పార్లమెంట్ ముందు మేము ధర్నా చేయడం అనేది జరుగుతుంది. మా హక్కులు సాధించుకోవడం కోసం చివరి వరకు దీన్ని కంటిన్యూ చేస్తామని చెప్పేసి అందరినీ కూడా కోరుకుంటున్నాను.
Okay, thank you, thank you press వాళ్ళందరూ కూడా thank you అండి. ఏంటి, ఇక్కడ కార్యక్రమానికి కొంచెం డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతుంది. దయించాలి మీరు అందరూ కూడా, ఏమనుకోవద్దు. రండి, వైస్ ప్రెసిడెంట్ అందరూ కూడా మాట్లాడండి.
ఫ్రెండ్స్, దయచేసి ఎవరు వెళ్ళొద్దు. ఎస్డిఎం గారు వస్తారు. దయచేసి ఎవరు వెళ్ళొద్దండి. మన ఎంప్లాయీస్ సంఘ నాయకులందరూ కూడా, సంఘాల నాయకులందరూ కూడా వస్తున్నారండి. దయచేసి అందరూ కూడా కుర్చీల్లో కూర్చోవాలి ప్లీజ్. అందరూ కూర్చోవాలి. టీవీ దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా ఆశీర్వాదం అవ్వాలి ప్లీజ్.
ప్రతి ఇండియాలో ఉన్న ప్రతి.